Global star Ram Charan హీరోగా బుచ్చిబాబు సనా డైరెక్షన్లో భారీ సినిమా వస్తుంది. ప్రస్తుతానికి RC16 అనే వర్కింగ్ టైటిల్ పెట్టారు. మైత్రి మూవీ మేకర్స్ సమర్పణలో వృద్ధి సినిమాస్ బ్యానర్పై వెంకట సతీష్ కీలారు నిర్మిస్తూ ఉన్నారు. ఆయన బ్యానర్లో వస్తున్న మొదటి సినిమా ఇదే. సుకుమార్ రైటింగ్స్ కూడా ఇందులో భాగం అయ్యింది. ఇక పాన్ ఇండియా సినిమాగా వస్తున్న RC16 నుంచి కీలక అప్డేట్ ఇచ్చింది మూవీ టీం. తాజాగా మూవీ నుంచి రామ్ చరణ్ ఫ్రీ లుక్ను రిలీజ్ చేశారు. ఇక ఈ యొక్క పోస్టర్లో రామ్ చరణ్ వెనక కనిపిస్తూ ఉన్నాడు. వెనకాల చేతిలో చుట్టా పట్టుకొని రగ్డ్ లుక్లో ఎంట్రీ ఇచ్చాడు. గడ్డం, మీసాలు, చెదిరిన జుట్టుతో నాటుగా ఉన్నాడు రామ్ చరణ్. కాకపోతే ఇందులో రామ్ చరణ్ ఫేస్ మాత్రం కనిపించలేదు. ఇక ఈ యొక్క పోస్టర్లోనే అప్డేట్ ఇచ్చేసింది మూవీ టీం. మార్చి 27న అంటే గురువారం ఈరోజు రామ్ చరణ్ బర్త్డే సందర్భంగా మూవీ ఫస్ట్ లుక్ పోస్టర్తో పాటు టైటిల్ను కూడా అనౌన్స్ చేస్తామని చెప్పింది. ఉదయం 9:09 ప్రకటిస్తామని తెలిపింది చిత్రబృందం. ఇక ఫస్ట్ లుక్లో చరణ్ ఇంకెంత రగ్డ్గా కనిపిస్తాడు అని అంతా ఆశ్చర్యంగా ఎదురు చూస్తూ ఉన్నారు. విలేజ్ స్టోరీ బ్యాక్డ్రాప్లో వస్తున్న ఈ యొక్క సినిమాలో రామ్ చరణ్ చాలా న్యాచురల్గా కనిపించబోతున్నట్లు సమాచారం. ఇక ఇందులో కన్నడ స్టార్ శివరాజ్ కుమార్ కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. ఇక రామ్ చరణ్ సరసన జాన్వీ కపూర్ ఇందులో హీరోయిన్గా నటిస్తూ ఉంది. జగపతి బాబు ఆమెని కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. ఏఆర్ రెహమాన్ మ్యూజిక్ అందిస్తూ ఉన్నారు. ఇక ఈరోజు విడుదలయ్యే ఫస్ట్ లుక్ పోస్టర్ గ్లింప్స్ ఏ రేంజ్లో ఉండబోతుందో వేచి చూడాలి. మరి యొక్క గ్లింప్స్ విడుదలయ్యాక ఎలాంటి సెన్సేషన్ క్రియేట్ చేస్తుందో వేచి చూడాలి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉందనే చెప్పాలి.